అనంతపురం కదిరిలో NDA కూటమి నాయకులు అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాల వేసి నివాళులర్పించారు. NDA కూటమి నాయకుల ఆధ్వర్యంలో బీజేపీ నేత గంగాధర్ అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాల వేసి నివాళులర్పించారు. భారత రాజ్యాంగం కోసం అహర్నిశలు అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడు అంబేద్కర్ను కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు రమేష్ బాబు, TDP పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వం తెలుగుదేశం, బీజేపీ, Janasena కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా కదిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఆయన సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ తరఫున కదిరి ప్రజలందరికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు భారతరత్న అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ముందుగా వాళ్ళకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒకసారి భారతదేశంలో అంటరానితనం, అస్పృశ్యత నెలకొన్నటువంటి ఈ దేశంలో పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్లో గౌరవ అంబేద్కర్ గారు జన్మించి ఈ భారత రాజ్యాంగానికి రచన చేసేదానికి ఒక చైర్మన్గా అవకాశం కలిగింది.